Welcome to B L N Telugu News.
Revanth Reddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఈనాడు గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ఆదేశానుసారం ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో కడియం కావ్య గారి గెలుపు గెలుపు కొరకు ఈరోజు ముప్పై ఆరవ బూత్లోని కాంగ్రెస్ కార్యకర్తలు ఒక సైనికులుగా ప్రతి ఇంటికి కాంగ్రెస్ మేనిఫెస్టోను వివరిస్తూ ప్రతి ఒక్కరిని కడియం కావ్య గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి కార్యకర్త తన పూర్తి స్థాయిలో ఆమె గెలుపు కోసం పనిచేయడం పనిచేయడం జరుగుతుంది. ఈనాడు ప్రధానంగా ఈ లోకసభ నియోజకవర్గంలో ఈ లోకసభ ఎన్నికలలో ఈ ఎన్నికలు అనేవి చాలా ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. ఎందుకంటే గత పది సంవత్సరాలలో కేంద్రంలో ఏర్పడ్డ బీజేపీ పార్టీ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చేసిన ఏ కార్యక్రమం, ఏ పని లేదు. అయితే బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీకి ఎస్టీలకు, మైనారిటీలకు ప్రతి ఒక్కరికి అండదండగా వారి అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పనిచేసిన ఏకైక పార్టీ ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన ఇరవై సూత్రాల పథకం, గరీబీ హఠావో, ఆ ఇందిరమ్మ ఇల్లు నేటికి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో అవి మాత్రమే కానీ ఎక్కడ అభివృద్ధి అనేది శూన్యం అవుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈ లోకసభ నియోజకవర్గంలోని ప్రధానంగా పరకాల పట్టణంలోని ప్రజలందరూ గమనించవలసిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు ప్ర భారత రాజ్యాంగానికే ప్రమాదమైన ప్రమాదం ఏర్పడే గడియలు మొదలవుతున్నాయి. ఈరోజు ఆనాడు ఎన్నో ఆశలతోటి ఎన్నో ఆశలతోటి ఎస్సీ ఎస్టీ వర్గాలకు, బలహీన వర్గాలకు, బలహీన వర్గాలు ఉన్నత వర్గాలతోటి సమాన స్థాయిలో ఉంచాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే ఈ ఈ సామాజిక వర్గాలు అనేది అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆనాడు రాజ్యాంగంలో రిజర్వేషన్లు ప్రవేశపెట్టిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అనేది ప్రపంచ రాజ్యాంగాలన్నింటిలోకి ఒక గొప్ప చిరస్మరణీయంగా ప్రతి వ్యక్తి అనుకునే విధంగా ఈరోజు ప్రపంచంలో అత్యున్నతమైన రాజ్యాంగం ఏంటంటే భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్నే మార్చే స్థితిలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం అని ఉన్నది. కాబట్టి అలాంటి బీజేపీ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఓడించడానికి ప్రజలందరూ అప్రమత్తం కావలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు సంపద అంతా కొద్ది మంది వ్యక్తులలో కేంద్రీకృతమైనది. కాబట్టి గౌరవంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో సంపద వికేంద్రీకరణ అన్నాడు. అదేవిధంగా కులగణన ద్వారా రిజర్వేషన్ సిస్టాన్ని ప్రవేశపెడుతున్నాడు. అలాంటి మేనిఫెస్టో అనేది ఈరోజు భారతదేశ ప్రజలందరికీ ఎంతో అవసరం. ఆ అభివృద్ధి, భారతదేశం అభివృద్ధి పూర్తి స్థాయిలో బడుగు బలహీన వర్గాలందరూ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఈరోజు జరుగుతున్న మొత్తం టోటల్గా ఈరోజు సంపద అంతా కేవలం కార్పొరేట్ వ్యక్తుల చేతిలోనే ఉండడం జరుగుతుంది. ఈరోజు ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ వర్గాల్లో ఏ ఎవరి చేతిలో చూడు ఒక గుర్తింపు తగ్గిన ఫ్యాక్టరీలు లేవు, కొందరు వ్యక్తుల చేతిలోనే కేంద్రీకృతమైనవి. కాబట్టి అలాంటి సంపద సంపదను వికేంద్రీకరించాలనే ఉద్దేశంతో ఈరోజు రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన ఈ పంచ న్యాయ సూత్రాలు అనేటివి న్యాయ సూత్రాలు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే మనం కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో బ్రహ్మాండమైన మెజారిటీతోటి గెలిపించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా చెప్పింది కాబట్టి మనకు కడియం కావ్య గురించి చెప్పాలంటే వాళ్ళ నాన్న కడియం శ్రీహరి ఒక నాలుగు ఒక నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి యొక్క కూతురు. మరి ఒక కూతురు అతని యొక్క రాజకీయ అనుభవమే కాకుండా ఆమె ఈరోజు ఒక సామాజిక సేవా దృక్పథంతో అనేక రకాల ఎన్జిఓస్ని స్థాపించి నిరంతరం ప్రజల సేవిత సేవకే అంకితమైన మహా వ్యక్తి ఇప్పుడు కడియం కావ్య. కాబట్టి మిగతా బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా, టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా వారికి ఎవరికి సామాజిక సేవా దృక్పథం అంటూ లేదు. ఒక సామాజిక సేవా దృక్పథం, ఒక ఎన్జిఓస్ని స్థాపించి వరంగల్ ప్రజల ప్రజలలో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్న కడియం కావ్యను గెలిపించుకోవలసిన అవసరం మన పైన ఉన్నది. కాబట్టి పూర్తి స్థాయిలో భారీ మెజారిటీతో కావ్యాన్ని గెలిపించాలని కోరుచు చేతి.